ఇదంతా పట్టుకునే ఉంది. చిన్నదైతే నేను పెట్టుకుంటున్నాను. వచ్చింది ఇక్కడి నుంచి మొత్తం పగలగొట్టాలి. వాళ్ళు ఏదో సింపుల్గా అయిపోద్ది అన్నట్టుగా మాట్లాడతాను ఇక్కడ. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడ
రండి, గేట్ రండి. ఇక
త్రీ టైమ్స్ వాష్ చేస్తానా?
జరుగు
ఏమవుతుంది అంటే అన్నట్టు ఊడిసేటోళ్ళు వాళ్ళదే పాపం బాగా ఇబ్బంది అవుతుంది.
పది మంది అన్నా కానీ పిల్లలు తినేటోళ్ళు
మీకేంటి వాళ్ళకి? మరి అన్ని బాగున్నాయని చెప్తున్నారు. అమ్మాయి అడిగితే ఇది అమ్మాయి కదా, అబ్బాయి కదా?
అమ్మాయి కాంట్రాక్టర్ మండే రోజు వర్క్ స్టార్ట్ చేస్తాను వర్క్
డైరెక్ట్ రూమ్
చాలా.
సార్ ఏం లేదు, మాకు బిల్డింగ్ సరిపోవట్లేదు.
సరిపోతుంది.
అయితే ఆ, అయితే పైన మాకు కావాలని చెప్పేసి మేము అడిగాము. బట్ కాంపౌండ్ కావాలని చెప్పి లాస్ట్ ఇయర్ నుండి లెటర్స్ ఇస్తున్నాం సార్. అయితే అది వచ్చి వచ్చి కలెక్టర్ గారు అదేదో సమ్ విలేజ్ విలేజ్ పంచాయతీ ఎవరో సమ్ వచ్చి కొలుసుకొని వెళ్ళారు మేడం. కొలతలు కానీ ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు. దాంతో మేము అట్లా ప్రాబ్లం అవుతుంది.
అందరు ఇది వాడుతుందా? అందరూ వాడచ్చు, ఇంకా మంచిగా క్లారిటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఉన్న కూడా ప్రాపర్గా కనబడుతుంది. అది ఎంత ఇది పెట్టి నైన్త్ ఇది వెన్నెల. ఓకే వెన్నెల, ఏంటి లీడర్, క్లాస్ లీడర్ ఎట్లుంది ఇక్కడ? అంత బాగుందా? ఏ బాగా బాగానే.
గన్ గన్పూర్.
ఎన్విరాన్మెంట్ కూడా నీట్గా క్లీన్గా ఉండాలి. కిటికీలు కూడా ఉంటే లైటింగ్ కూడా లైట్స్
కూర, పప్పు, చారు, మజ్జిగ.
తిన్నట్టే కనబడతలేదు. తింటారా? ఎన్ని మెంబర్స్ తింటారా? నేను బయట
టీచర్సా? టీచర్స్ త్రీ మెంబర్స్. ఎట్లుంది, బాగుందమ్మా?
నేను తినలే, తింటే చెప్తా. నాకు ప్లేట్లో పెట్టి మళ్ళీ.
కవిత రావాలి, తీసుకురా.
ఉన్నాడమ్మా.
గట్టిగా.
మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు, మానవత్వమున్నవాడు కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో కానీ కంటికి కనరాడు మాయమైపో.
గన్పూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఇది ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో వైద్య సేవలు అందించినటువంటి హాస్పిటల్ ఇది. మరి ఇక్కడ ప్రభుత్వ పరంగా ఎట్లా ఉంది, సర్వీస్ ఎట్లా ఉంది అంటే, మరి గతంలోనైతే చాలా ఎక్కువ వరకు వచ్చి ఇక్కడ అన్ని బ్లడ్ షుగర్, బ్లడ్ టెస్టు, తర్వాత అన్ని రకాల వైద్య సేవలు అందేవి. ఇప్పుడైతే భూపాలపల్లి హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ వచ్చిన తర్వాత కొంత వర్క్ లోడ్ తగ్గినట్టు కనబడుతూ ఉంది. ఏది ఏమైనా ఈ హాస్పిటల్ను ట్వంటీ ఫోర్ అవర్స్ మరి ఓపెన్ ఉండే హాస్పిటల్ చేయాలి. ఎందుకంటే హైవే దగ్గ దగ్గరగా ఉంది, మరి ఎక్కువ కూడా బిజీ ఉంటుంది. ఏమైనా రాత్రిపూట ఫోర్ ఫైవ్ తర్వాత డాక్టర్స్ అవైలబుల్ ఉండరు కాబట్టి మరి ఇప్పటికే ప్రభుత్వం పెద్ద మొత్తంలో మరి వైద్య సేవలను పెంచాలనుకునే సందర్భంలో ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పిఎస్సి చేస్తే బాగుంటుంది అనేది అదొక సూచన. గతంలో ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే, తర్వాత దీన్ని తీసేయడం జరిగింది. మళ్ళొకసారి దీన్ని చేస్తే బాగుంటుంది. ఇంకా వైద్య సేవలు ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి దాన్ని ఇంకా మెరుగ్గా చేయాలని కోరుతూ మరి చిన్న చిన్న
మేడం, పల్లీలు బెల్లం స్నాక్స్ ఉంది కదా.
ఖర్చు కూడా పెట్టాలి. మా కార్యకర్తలకు ఇచ్చినాం, మా కార్యకర్తలను సంతృప్తిపరచడానికి ఇచ్చినాం అనేటువంటి పద్ధతిలో కాకుండా మరి ఇచ్చినటువంటి నిధులు సక్రమంగా ఉపయోగంలోకి రావాల్సిన తీసుకురావాల్సిన బాధ్యత కూడా మరి ఇక్కడ ఉండేటువంటి జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది. ఎందుకంటే ఏదో శిలాఫలకాలు వేసుకోవడం, ప్రచారం చేసుకోవడం కాదు, పని ఎంతవరకు జరిగింది పర్యవేక్షణ కూడా ఉండాలి, ప్రోగ్రెస్ ఏందని కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు ఈ స్కూల్లో దాదాపు ఐదు వందల మంది, నాలుగు వందల మంది చదువు, ఆరు వందలు ఉండేది. ఇప్పుడు చూస్తే అంతా కొడితే మూడు వందలు కూడా లేరు, మూడు నాలుగు వందలకు వచ్చేసింది. అంటే రేపు భవిష్యత్తులో ఇంక ఇంకింత తగ్గిపోయే పరిస్థితి ఉన్నది. తర్వాత ప్రాంగణం అంతా కూడా నీట్గా పెట్టుకోవాలి. వర్షాకాలం వచ్చింది, అంతా గ్రీనరీ అంతా తీసేసి పిల్లలు ప్లే ఆడుకోవడానికి ఉండాలి. అది కాకుండా గతంలో మరి స్టాఫ్ మొత్తం చెట్లు పెరిగి రే రేల చెట్లు పెరిగి బిల్డింగ్ మొత్తం కూడా డిస్మెంటల్ అయ్యే వరకు కూడా ఎవరు చూసుకోకపోవడం అనేది మరి ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. పేరెంట్ కమిటీ మెంబర్ ఇక్కడ వారికి కూడా ఉంటారు, విద్యార్థుల తల్లిదండ్రులను కూడా ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్స్, అది పిల్లల యొక్క మరి పేరెంట్స్ డే ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇది దీన్ని సరిగా చూడాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, మేము మొన్ననే ఒకటే మా పార్టీకి సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఒక ప్రభుత్వానికి కనువిప్పు కావడం కొరకు ఒక ప్రయత్నం చేసినాం. కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏం రెస్పాన్స్ లేదు, రియాక్షన్ లేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ మా పార్టీ పిలుపునియడం జరిగింది. మా పార్టీ ప్రతి ఇప్పటికే రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో అందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి ఒకసారి అన్నీ వీలైన కాడికి రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్, స్కూల్స్ అన్నీ కూడా విజిట్ చేయాలనే భాగంగా ఈరోజు గన్పూర్ మండలంలో ఉండేటువంటి ఈ యొక్క హాస్టల్స్ విజిట్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందే మహాత్మా జ్యోతిరావు పూలే మరి మహిళా గాంధీనగర్లో చూసినాం, ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు కస్తూర్బా గాంధీ స్కూల్ కూడా చూస్తాం. మీడియా మిత్రులకు కూడా ఏంటంటే ప్రజాస్వామ్యంలో మూడో కన్నుగా ఉండేటువంటి మీడియా కూడా రెస్పాన్సిబిలిటీని తీసుకొని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ప్రజాస్వామ్యం మూడు కాలాలు బాగుండాలంటే మీడియా రోల్ చాలా కీలకమైంది. కాబట్టి నేను మీ ద్వారా మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ సమస్యలను ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత తీసుకొని చేయమని కోరుతున్నాం. ఇది చాలా దురదృష్టకరం. ఇంత మంచి స్కూల్లో ఇంత మరి వసతులన్నీ కూడా కల్పించిన తర్వాత ఈ రకంగా మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు స్కూల్ మీద కాన్ఫిడెన్స్ కోల్పోవడం చాలా బాధాకరం తెలియజేస్తూ, భవిష్యత్తులోనైనా దీన్ని వీలైన తొందరలో టాప్ ప్రియారిటీలో అన్ని ఏమి ఇష్యూస్ లేకుండా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంటే మేము కూడా ప్రజాప్రతినిధులు చేసినాము. ఒకే ఒకే ప్రాంగణంలో రెండు శిలాఫలకాలు వేసుకొని ఆయన ఆయన విజ్ఞతగా వదిలేస్తాం. కానీ స్కూల్ యొక్క పరిస్థితి ఏంది, ఇక్కడ టాయిలెట్స్ పరిస్థితి ఏంది, గతంలో వచ్చినటువంటి శాంక్షన్ పది లక్షలు ఇస్తే సెప్టీ ట్యాంక్ కట్టేసిండ్రు, దాన్ని నిరు పట్టిన వదిలేసిండ్రు. ఇప్పుడు ఏ టాయిలెట్స్ పోయినా కానీ మగ అమ్మాయిల టాయిలెట్స్ అయితే అధ్వానంగానే ఉన్నాయి. అందరు మగ పిల్లల టాయిలెట్స్ అయితే మూసు ముక్కు మూసుకొని లోపలికి పోయి రావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మధ్యాహ్నం భోజనం సంగతి చూస్తే దాదాపు రెండు వందల మంది పిల్లలు తినే దగ్గర ఇంతంత కూర వండిళ్ళు, అది కూడా సాంబార్, నీళ్ళ సాంబార్ చేసి. ఇక్కడ పరిపాలన వైఫల్యము, నిఘా లేకపోవడం. ఇప్పుడు పిల్లలు ఎంతో తల్లిదండ్రులు ఏంది మా అబ్బాయి చదువుకోవాలి, బాగా చదువుకోవాలని ఇక్కడ పంపిస్తారు. ఇది కాకుండా ఈ స్కూల్కి ఒక ప్రెస్టేజియస్ స్కూల్, ఇది మోడల్ స్కూల్ అనేది చాలా ప్రెస్టేజియస్ స్కూల్. ఇందులో చదువుకునే విద్యార్థులు సీట్లు కావాలని చాలా ప్రెషర్ ఉండేది ఒకప్పుడు. కానీ చూస్తే ఫిఫ్టీ మెంబర్స్ ఉండాల్సిన విద్యార్థుల దగ్గర ఇరవై ఆరు మంది, ఇరవై నాలుగు మంది ఇట్లా ఉన్నారు. రెండు సెక్షన్లు ఉండే, ఏ సెక్షన్, బి సెక్షన్. ఇప్పుడు ఓన్లీ ఎస్ఎస్సి వరకే ఏబీసీ ఉంది, కానీ మిగతా అన్ని కూడా ఇప్పుడు మిగతా క్లాసులలో ఒకటే సెక్షన్ ఉండే కాడికి వచ్చింది. అంటే ఈ స్కూల్ మీద కాన్ఫిడెన్స్ పోయింది తల్లిదండ్రులకు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఈ కాలేజీ, ఈ స్కూల్కు, ఈ కాలేజ్ జూనియర్ కాలేజీకి ఉండేటువంటి ప్రాముఖ్యతను మరి తప్పకుండా తీసుకురావాలంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు విజిట్ చేసి, ఎందుకంటే నిధులు ఇవ్వడమే కాదు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.